హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. మన షాప్లకి లాస్ట్ ఇయర్ అండి ఇది టబ్బీ సిల్క్ క్లాత్ సారీ పన్నా తీసుకొచ్చిన సిక్స్ మీటర్స్. అయితే వాళ్ళు ఏం చేసారంటే లంగా బ్లౌజు ఇదే కుట్టించుకున్నారు. ఓనేమో బా బాటిల్ గ్రీన్ చిన్న చున్నీ తీసుకున్నారండి. అయితే బ్లౌజ్ పోయిందంట. చున్నీ దీనికి వేరే బ్లౌజ్ ఏది వేసుకున్నా సెట్ అయితే లేదక్క, దీన్ని ఏ రకంగా డిజైన్ చేస్తావు ఏం చేస్తావు అని చెప్పని అయితే రిటర్న్ తీసుకొచ్చిరండి. దీన్ని ఏ రకంగా కుడుతున్నాం అనేది ఫుల్ వీడియోనైతే పెడతామండి. ఓకే అండి, చూడండి. నెక్స్ట్ చూడండి, మొత్తం అయితే ఇట్లా క్లాత్ని అయితే వాళ్ళు నాకు ఎట్లా నచ్చితే అట్లా డిజైన్ అయితే చేయమని చెప్పిండ్రు. మెజర్మెంట్ నా దగ్గరనే ఉంది కాబట్టి దీన్ని మొత్తం అయితే ఇప్పిస్తున్నా అండి. మొత్తం ఇప్పిన తర్వాత దీన్ని ఏ రకంగా కుడుతున్నాం అనేది చూపిస్తా అండి. హాయ్ అండి, మీకు ఫుల్ వీడియో పెడతా అని చెప్పినాను కదా. ఈ క్లాత్తో పాటు ఈ క్లాత్ అయితే మొత్తం ఇప్పిపించిన అండి. ఇప్పిన తర్వాత లోపల వేసింది అయితే crepe cloth three and half తీసుకున్నాం అప్పుడు. బాడీ పార్ట్కి ఇదే క్లాత్ వేయమని చెప్పారు, వేరే క్లాత్ ఏమొద్దక్క, ఇదే క్లాత్తోనే అడ్జస్ట్ చేసి మీరు ఫ్రాక్ కుడతారా ఏం కుడతారా మా పాపకి సెట్ అయ్యేటట్టు కుట్టమని చెప్పాను అన్నారండి. నేనైతే మా పాపకు కుట్టినట్టు ఫ్రాక్ అయితే కుడదామని చెప్పని ఫిక్స్ అయినా. ఆమెకు లేదంటే లాంగ్ ఫ్రాక్ అంటే మీడియం మోకాళ్ళ వరకు వచ్చే ఫ్రాకు ఫ్రిల్స్ది. చూడండి, నేనైతే లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ తీసుకున్నా, క్లియర్గా చూపిద్దామని చెప్పేసి. చూడండి, ఇటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ వదిలేసి మిడిల్ అయితే లెంత్ ఫోర్టీన్ ఇంచెస్ తీసుకున్నా. ఇక్కడ మాత్రం వేస్ట్ లూజ్ వచ్చేసి ఆమెది ట్వంటీ ఎయిట్ ఉందండి. ట్వంటీ ఎయిట్ ఇక్కడ వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే ఖర్చుకి, అంటే మనం డాట్ పడతాం కదా, డాట్తో పాటు నైన్ ఇంచెస్ అయితే తీసుకున్నా. ఇక్కడ చెస్ట్ అప్పర్ చెస్ట్ దగ్గర నైన్ ఇంచెస్ తీసుకున్నా. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ తీసుకున్నా అండి. ఫోర్ ఫోర్ ఇంచెస్ తీసుకున్నా. ఇక్కడ షోల్డర్ సెవెన్ అండ్ హాఫ్ తీసుకున్నా, సెవెన్ అండ్ హాఫ్ తీసుకున్నా. ఈ షోల్డర్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ బొంగ, మిగిలిన పార్ట్ ఫోర్ ఇంచెస్ మాత్రం ఇది ఫ్రంట్ నెక్కి. ఫ్రంట్ నెక్ కాడ కొంచెం ఇట్లా ఇట్లా లేచినట్టు కాకుండా ఉండడం కోసం నేను ఆల్రెడీ ఒకటి వీడియో పెట్టినానండి, దాన్ని చూసి కట్ చేసుకోవచ్చు. ఈ ఫ్రంట్ పార్ట్ దగ్గర ఇక్కడ మీ త్రీ అండ్ హాఫ్ ఏమో షోల్డర్ తీసుకుంటే మిగతా పార్ట్ ఏమో ఫోర్ ఇంచెస్ ఏమో నెక్ ప్రాపర్టీ తీసుకున్నా. ఇదేమో ఫ్రంట్ పార్ట్ అండి, సేమ్ యాజ్టీస్గా అలానే కట్ చేసుకున్న. బ్యాక్ కూడా, బ్యాక్ నెక్ వచ్చేసి షోల్డర్ త్రీ అండ్ హాఫ్, ఈ నెక్ ఏమో కిందికి టూ అండ్ హాఫ్ తీసుకున్నానండి. Down back neck, front neck back neck కొంచెం క్లియర్గా, వాళ్ళు పాప హాస్టల్ ఉంటుంది, అలా క్లియర్గా తెలవడం కోసము కొంచెం డిఫరెంట్ పెట్టక్క అని చెప్పింది. బ్యాక్ కొంచెం తగ్గించిన, బ్యాక్ తగ్గించి ఫ్రంట్ కొంచెం పెంచిన అనమాట. ఈ ఆమ్ రౌండ్ దగ్గర కూడా కొంచెం లోపలికి అయితే లోతు అయితే తీసినానండి. ఇదైతే కనిపిస్తుందా, కొంచెం లోపలికి కర్వ్ అయితే ఉంది.
హాఫ్ ఇంచ్ వరకు అయితే లోతు తీసిన. ఇది ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అండి. యాజ్ టీజ్గా దీనిపైన ఇదే ఇదే క్లాత్తోని మనము ఆ క్లాత్తోని మొత్తం దీనిపైన వేసేసుకొని అది ఎట్లుందో కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకొని యాజ్ టీజ్గా కట్ చేసుకుంటే సరిపోతుందండి. హ్యాండ్స్ ఎట్లా కట్ చేయాలో చూపిస్తా. నాలుగు మడతల మీద క్లాత్ అయితే వేసేసుకొని కటింగ్ చేసేసుకున్నాం అనుకోండి. ఈ పైన క్లాత్ డబుల్ ఫోల్డింగ్ ఉంది కదా, కొంచెం మనకు దేనికన్నా యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను ఈ ఫోల్డింగ్ దగ్గర అట్లే ఉంచినాను చూడండి. క్లాత్ ఎక్కువ ఉంటుంది కదా, అట్లే ఉంచేసి క్లాత్ అయితే నడుము పట్టికి ఒకవేళ నాడలు కావాలి అని అన్న వాళ్ళకి ఇట్లా మీరు కట్ చేసుకుంటే క్లాత్ అయితే సేఫ్టీగా ఉంటుంది. ఇదేమో బ్యాక్ నాడల కాడ యూజ్ అవుతుందండి. ఫ్రంట్ బ్యాక్ అయితే కంప్లీట్గా కటింగ్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ నెక్స్ట్ అని చెప్పేసి క్లాత్ అయితే ఐరన్ తీస్తున్నాం కదా.
ఇంకా మీ ఆంటీ జాకెట్ కొంత.
ఇది సీతారామ హ్యాండ్స్ అండి. ఈ కటింగ్ తోటి టేపు ఇవందాక పట్టుకుంది కదా మేడం, మీకు కింద పడ్డట్టుంది చూడండి. సింపుల్గా నేనైతే టూ అండ్ హాఫ్ ఇక్కడ కుచ్చు కోసం అయితే టూ అండ్ హాఫ్ తీసుకున్నా. లెంత్ వచ్చేసి ఒక ఎయిట్ ఇంచెస్ వరకు తీసుకుంటున్నానండి. ఎయిట్ ఇంచెస్ అంటే one and half one inch వరకు అంటే మనకి ఇట్లా కొంచెం ఊగినట్టు ఉండాలి కదా క్లాత్, ఎక్స్ట్రా వన్ ఇంచే తీసుకున్నానండి. వన్ ఇంచ్ అక్కడికంటే మనకు అసలు యాక్చువల్గా వచ్చింది సెవెన్ ఇంచెస్. ఇక్కడ కింద పట్టి వస్తుంది కాబట్టి నైన్ ఇంచెస్ వరకు వస్తుంది. కింద మన పట్టి వేసుకోవడం one inch one and half inch మన ఇష్టం అండి. ఎంత అని అంటే టోటల్గా హ్యాండ్స్ నైన్ నైన్ ఇంచెస్ వరకు వచ్చినా పర్వాలేదు అని చెప్పని అన్నది కాబట్టి అంతవరకే తీసుకున్నా. ఇక్కడ కూడా టూ అండ్ హాఫ్ వరకు అయితే మార్కింగ్ చేసేసుకొని యాస్టీజ్గా ఇలా ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇట్లా గీసేసుకున్న తర్వాత ఆమెకి మనకి ఆమ్ రౌండ్ వచ్చేసి సిక్స్టీన్ ఉంది. సిక్స్టీన్ అంటే మనకు సెవెన్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలని చెప్పిన కదా. డౌన్ కూడా అలానే త్రీ అండ్ హాఫ్, సెవెన్లో హాఫ్ ఇలా ఒక లైన్ గీసేసుకొని ఇక్కడి నుంచి ఒక లైన్ గీసేసుకొని లైన్ గీసేసుకొని చిన్నగా కరువులాగా తీసేసుకుంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా యాస్టీజ్గా ఇట్లా కట్ చేసేసుకోండి. నీట్గా వస్తుందండి. మీకు ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండానైతే చూపించినానని అనుకుంటున్నా. మీకు ఏమైనా డౌట్ అనిపిస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
పైన పట్టి కోసం అయితే నేను కటింగ్ ఇప్పుడే చేసి పెడుతున్నానండి. ఇంత ఇది మనం డబుల్ ఫోల్డింగ్ చేయాలి కదా, ఇట్లా ఫోల్డ్ చేసి ఇట్లా రావాలి. ఇంక ఇక్కడ కూడా ఖర్చు కోసం మొదలు పెట్టుకొని ఇట్లా చూడండి, ఒక ఫోర్ ఇంచెస్ వరకు అయితే తీసుకున్నా. ఫోర్ ఇంచెస్ అయితే సరిపోతుంది. ఇక్కడ పైన ఫోల్డింగ్ కోసం, ఇక్కడ పట్టి కోసము నేనైతే క్లాత్ అయితే తీసుకున్నానండి. ఇట్లా వస్తుంది. ఇక్కడనేమో చిన్న కుచ్చులు వస్తాయి, ఇక్కడ కుచ్చులు వస్తాయి. హ్యాండ్స్ డ్రెస్ మొత్తం కుట్టిన తర్వాత మీకు చూపిస్తానండి. స్టిచ్చింగ్ వీడియోని అయితే పెట్టలేకపోతున్నా, కటింగ్ అయితే చూపిస్తున్నానండి. మీరు కటింగ్ అడిగింది కాబట్టి కటింగ్ అయితే చూపిస్తున్నా. చూడండి, నేనైతే ఈ లెంత్ తీసుకుంటున్నానండి. బాడీ పార్ట్ ఫోర్టీన్ వచ్చింది. ఫోర్టీన్ అంటే ఇక్కడ మనకి ఖర్చుకి వెళ్తుంది కాబట్టి థర్టీన్ అండ్ హాఫ్ దగ్గర నుంచి మనం కౌంట్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ అయితే మన ఖర్చుకి వెళ్తుంది కదా. చూడండి, ఇక్కడ ఇంతవరకు అయితే కుట్టు వెళ్తుంది కదా. ఇక్కడ చూడండి, ఇది కుట్టుకు వెళ్ళిపోతుంది. థర్టీన్ అండ్ హాఫ్ దగ్గర నుంచి ఇట్లా చూసుకోవాలి. థర్టీ ఫైవ్ వచ్చింది, థర్టీ ఫైవ్ వచ్చింది. థర్టీ ఫైవ్ నుంచి వాళ్ళ అమ్మాయికి ఎంత కావాలి అన్నారంటే ఇట్లా చూసుకుంటే మీకు క్లియర్గా ఉంటుందండి. ఎంత ఎన్ని ఇంచెస్ పైకి తీసేసుకోవాలి, ఎన్ని ఇంచెస్ ఖర్చు ఇక్కడ కింద కుచ్చు పెట్టుకోవాలండి. ఫ్రిల్స్ ఫ్రాక్ కుడుతున్నానండి. ఫార్టీ టూ వరకు అయితే సరిపోతుంది అని చెప్పింది. అంటే ఇప్పుడు మనకు థర్టీ ఫైవ్ వచ్చింది. థర్టీ ఫైవ్ అంటే థర్టీ ఫోర్ అండ్ హాఫ్ దగ్గర నుంచి కౌంట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ థర్టీ ఫోర్ అండ్ హాఫ్ నుంచి one two three four five six seven eight eight inches అయితే మనకు ఫ్రిల్స్ తోటి రావాలి. అంటే మనం మినిమం నైన్ అండ్ హాఫ్ వరకు అయితే ఫ్రిల్స్కి తీసేసుకుంటే టోటల్ మనకు అనుకున్న లెంత్ అయితే కరెక్ట్గా వస్తుందండి. నేనైతే క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి గేరనైతే మంచి గేర వచ్చేటట్టు వన్ అండ్ హాఫ్ మీటర్ అయితే తీసుకుంటున్నానండి. మిగిలిన క్లాత్ ఫ్రిల్స్ కోసము కట్ చేద్దాం. వన్ అండ్ హాఫ్ మీటర్ అయితే బాడీ పార్ట్కి నేను ఎక్కడ ఫ్రాక్ కొంచెం గేర ఎక్కువ వస్తే మనకు ఫ్రిల్స్ కూడా క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి నేనైతే వన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నానండి. మీకు క్లాత్ తక్కువ ఉంటే కూడా మీటర్ తీసుకొని కూడా కింద ఫ్రిల్స్ పెట్టుకోవచ్చు అండి. ఓన్లీ వాళ్ళు లెహంగా ఎట్లానంటే ఫైవ్ మీటర్స్ తీసుకున్నారు. సిక్స్ మీటర్స్ తీసుకొస్తే బ్లౌజ్ వన్ మీటర్ తీసేసుకున్నా. ఫైవ్ మీటర్స్ అయితే లెహంగా పెట్టుకున్నారు. బ్లౌజ్ పోయింది కాబట్టి నేను అదే క్లాత్తోని లంగా ఇప్పి దాన్ని ఏ రకంగా చేస్తున్నాను అనేది, పాతదాన్ని కొత్త రూపంలో ఎట్లా మారుతున్నాను అనేది ఈ వీడియోనైతే ఉంటుందండి. మీరు ఎవరికన్నా కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ అయితే మీకు చూపిస్తూనే ఉంటానండి. ఓకే, కట్ చేస్తున్నా.
చూడండి, ఇట్లా నేను డబుల్ ఫోల్డింగ్ ఎందుకు చేసుకున్నా అంటే కింద దీనికి ఓవర్లాక్ చేసే అవసరం లేకుండా కూర ఉంటుంది ఒకటి, టూ సైడ్స్ కూర వస్తుంది. ఇట్లా మనం డబుల్ డబుల్ తీసుకున్నాం అనుకోండి, క్లాత్ సేఫ్ అయి సేఫ్గా ఉంటుంది, సేఫ్టీగా ఉంటుంది. ఒకటి క్లాత్ తక్కువలో మనము మంచి డిజైనరీ డ్రెస్ అయితే రెడీ చేసుకోవచ్చు అండి. టూ పీసెస్ వస్తాయి, ఫ్రంట్ పార్ట్కి ఒకటి బ్యాక్ పార్ట్కి ఒకటి వస్తుందండి. ఇట్లా మీరు ట్రై చేయండి. ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ అయితే మనకు క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు ఎక్కువ ఉన్నప్పుడు అయినా కానీ ఇట్లాంటివి అయితే మనం టెక్నిక్స్తోనైతే క్లాత్ కట్ చేసుకొని ఫ్రాక్స్ అయితే రెడీ చేసుకోవచ్చు అండి. చూడండి, ఇక్కడ కొంచెం క్రాస్ ఉంది, దీన్ని స్ట్రైట్ తీసేస్తే సరిపోతుంది. చూడండి, ఇదైతే బాడీ పార్ట్కి కిందికి వచ్చే ఫ్రాక్. దీని కిందికి ఏమో ఫ్రిల్స్ వస్తాయి, ఫ్రిల్స్కి కట్ చేద్దాం. ఈ చూడండి, ఇట్లనైతే నేను ఎన్ని ఫోల్డింగ్ చేసినో ఇట్లా నాలుగు మడతలు ఐదు మడతలు అట్లా ఆరు మడతలు అట్లా వేసేసుకొని మొత్తం దగ్గరికి వచ్చి తొందరగా అయిపోవడానికి నీట్గా మనం సాఫ్ చేసేసుకొని ఇట్లనైతే కటింగ్ చేసేసుకోవాలండి. చూడండి, కొలతలు అయితే మంచిగా మడత అయితే కరెక్ట్గా వేసేసుకొని ఇట్లా కొంచెం ఎక్కువలు తక్కువలు ఉంటే అడ్జస్ట్మెంట్ చేసేసుకొని కరెక్ట్గా. ఇప్పుడు మనము నైన్ ఇంచెస్ అన్నాం కదా, ఇది ఎంత ఉంటే అంత కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు కదా. ఫోల్డింగ్లో మనము పైనకి పెట్టేటప్పుడు ఫ్రిల్స్ పైనకి పెట్టేటప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇప్పుడు క్లాత్ ఎంత ఉంది, టెన్ ఇంచెస్ ఉంది కాబట్టి టెన్ ఇంచెస్ పెడుతున్నానండి. ఇప్పుడు ఫోల్డింగ్ దగ్గర నుంచి చూసుకుంటే బెస్ట్ అండి, ఎందుకంటే అటు ఎక్కువలు తక్కువలు ఏమన్నా ఉంటే కూడా అటు వెళ్ళిపోతాయి. చూడండి, టెన్ ఇంచెస్. ఒక్కొక్కటి కట్ చేస్తే టైం ఎక్కువ పడుతుంది, మళ్ళీ ఒక్కొక్కసారి కొన్ని కొన్ని టైంలో కరెక్ట్గా రాదు. ఇది టబ్బీ సిల్క్ క్లాత్ కాబట్టి ఇన్ని మడతలు వేసినా కట్ చేయగలిగిన, ఇది నా కత్తెర ఫాల్ట్ అండి. చిన్న కత్తెరలు అయితే ఇన్ని మడతలతోనైతే రాదండి, మీరు అలాగలాగా కట్ చేసుకున్నదే బెస్ట్. నేను ఓపెన్ చేసేస్తున్నా ఈ పక్క కూడా. చూడండి ఎన్ని పీసెస్ వచ్చినాయి చూద్దాం.
చూడండి, ఇది ఒక అంటే ఇవి రెండు పీసులు అలాగ అలాగ వచ్చినాయి చూడండి. జాయింట్ చేసుకోవాలి. ఈ చివర ఆ చివర ఓవర్లాక్ చేపియాలండి. సేమ్ యాస్టీస్గా ఇవి కూడా రెండు పీసెస్లు వచ్చినాయి. ఇదొక పీసు, ఇదొక పీసు, రెండు పీసులు, నాలుగు పీసులు. కొంచెం క్లాత్ మాత్రం ఎక్కువ ఉందండి. ఫ్రిల్స్ మంచిగా వస్తాయి, నీట్గా సూపర్గా వస్తాయి. ఈ ఫ్రిల్స్ నేను డ్రెస్ ఎట్లా కుట్టినాను అనేది ఫుల్ వీడియో ఫుల్ వీడియో కుట్టడం మాత్రం కుదరదండి. స్టిచ్చింగ్ సౌండ్ ఎందుకంటే మిషన్లు ఉంటాయి కాబట్టి స్టిచ్చింగ్ వీడియో కుదరదు. కటింగ్ అయితే చూపించినాను. టోటల్గా కుట్టిన తర్వాత మీకైతే షేర్ చేస్తాను. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you.